Welcome to T V triple nine news. Mancherial జిల్లా మందమర్రి మండలం వెంకటాపూర్ గుడిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సెగ్యం వెంకటేష్ బీఆర్ఎస్ పార్టీ బలపర్చిన అభ్యర్థి ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా వారు తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన ప్రజలకు మీ యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే తన విజయానికి వెన్నంటే ఉంటూ నన్ను సర్పంచ్గా గెలిపించిన గ్రామ యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ సద్దుల రాజేశ్వరి, నరేందర్, వార్డు మెంబర్స్ దుర్గం వెంకటేష్, యజ్ఞ నరేష్, కుమ్మరి రవలి, శీలం వెంకటమ్మ, సాలేంద్ర, అనూష, వేల్పుల రాజేశ్వరి, సాగర్, మాసు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటపూర్ గ్రామ పంచాయతీ అందరికీ, పెద్దలకు, యువతకు మరియు మా వార్డు సభ్యులకు, మా మమ్మల్ని ఆదరించి మా సెగ్గం వెంకటేష్ గారిని ఈరోజు గెలిపించి మాకు ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ మేము ఏదైతే హామీ ఇచ్చినామో హామీ పరంగా ఈ ఐదు సంవత్సరాలలో మేము చేసి చూపిస్తాం. అలాగే మా వార్డు సభ్యులు, మా సర్పంచు, ఉప సర్పంచు అందరూ ఒక కట్టుబాటు మీద ఉండి గ్రామ పంచాయతీని, గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలో మాట్లాడుకొని దాని పరంగా మేము ముందుకెళ్ళి ఈ ఐదు సంవత్సరాలలో ఆ అభివృద్ధి అనేది చూపెడతాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై సుమనన్న. మాది గుడిపల్లి వెంకటాపూర్ గ్రామ పంచాయతీ. నా పేరు సెగ్గం వెంకటేష్. మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. నన్ను మా గ్రామ ప్రజలు ఎంతగానో ఆదరించి ఓట్లేసి గెలిపించినారు. దానికి గాను నేను వాళ్ళకు కట్టుబడి వాళ్ళు నేను ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు తప్పకుండా నెరవేరుస్తాను. నా తోటి వార్డు సభ్యులైన ఫస్ట్ వార్డు సభ్యులు దుర్గం వెంకటేషు, సెకండ్ వార్డు నాగేషు, కావేరి, సో మా వెంకటమ్మ, మన మా రాజేశ్వరి, అనుష, నా తోటి ఇంకా వార్డు సభ్యులందరికి గాను నాతోటి ఉండి కట్టుబడి అందరు పనిచేసి గ్రామానికి అభివృద్ధిగా తోడ్పడతామని, అదే నేను ఇచ్చిన హామీలు ఏమైతున్నాయో దుమ్మరివాగుపై వంతెన, పోచమ్మ గుడికి దారి, అంబేద్కర్ స్టాచ్యూ, నిరుపేద కుటుంబ ఆడబిడ్డలకు ఐదు వేల పదహారులు సాయం, ఇంకా డ్రైనేజీలు, ఐమాక్స్ లైట్లు, ఇతర ఇతర ఓపెన్ జిమ్ము, అన్ని సమస్యలకు అన్ని గ్రామ ప్ర గ్రామంలో ఏ పనులు పెండింగ్లో లేకుండా అన్ని నెరవేర్చి గ్రామాన్ని ఒక మోడల్గా తీర్చిదిద్దుతానని నేను కోరుకుంటున్నాను.
ముందుగా మా వెంకటాపూర్ గ్రామ ప్రజలకు మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా మీద ఉన్న నమ్మకంతో ప్రజలు గెలిపించినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఐదో వార్డ్ వార్డు మెంబర్గా గెలిచి మా యొక్క వార్డు మెంబర్లు సపోర్ట్తో ఉప సర్పంచ్గా గెలిపి గెలిపించినందుకు ఎన్నుకున్నందుకు వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.